ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేసి, నిరాధారమైన ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత.
మీద చేసినటువంటి ఆరోపణలు రుజువు చేయి. నిజంగా దమ్ములేని వెధవ నువ్వు. నీ చెల్లెల ఫోన్లు ట్యాప్ చేపించి, నీ భార్య ఫోన్లు ట్యాప్ చేపించి, చుట్టాలై పక్కాలై లేడీస్వి అందరి ఫోన్లు ట్యాపులు చేపించి, సెలబ్రిటీ వ్యాపారస్తులు అందరి ఫోన్లు ట్యాపింగ్ చేపించి, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేసింది మీరైతే, మీరు వచ్చి ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద అంటావు. ఎడ చూసినవరా నువ్వు రేవంత్ రెడ్డిని? పదహారు గంటలు కష్టపడుకుంటా అసలు ఇల్లు వాకిలి వదిలేసి తెలంగాణ ప్రజల కోసం కష్టపడుతున్న ముఖ్యమంత్రిని పట్టుకొని నోటికొచ్చిన కూతలు కూస్తావు. నువ్వు చేసి తప్పుడు పనులు చేసి దొంగ పనులు చేసి వెనకాల తిరుగుతున్నావు కదా తగుదనమ్మా అని. రేపు పొద్దున ఏమన్నా ఆయన సంపాదించి దొంగతనం చేసిన దాంట్లోకి ఏమన్నా నీకు చారానంతో పది పైసలంతో ఇస్తాడు అనుకొని నువ్వు చేస్తున్నావు. కానీ ఆ నమ్మించి నట్టేట ముచ్చేటోడు సొంత చెల్లెలు నిలబడ నిన్నిడుస్తాడరా. జాగ్రత్త, ఖబ్బర్దార్ చెప్తున్నా నేను బిడ్డ. ఈ రోజు ఇక్కడ నుంచి బంజారాహిల్స్ నుంచి మాట్లాడుతున్నా. ఇంతకు ముందు కూడా నీకు నీ మీద గీనే కేసు అయిండే, గుర్తు చేసుకో. లేడీస్ విషయాలల్లా నువ్వు ఇబ్బంది పెట్టినావని గీ పోలీస్ స్టేషన్లోనే వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలు ఉన్నాను ఇప్పుడు చెప్తున్నావు కదా, గా కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడే నీ వ్యవహారాలు విచ్చలవిడితనం మీద ఈడొచ్చి ఒక కంప్లైంట్ ఇస్తే మేమున్నాం. అప్పుడు నువ్వు ఈ రోజు ఇక్కడనే పోలీస్ స్టేషన్లో నిలబడి ఉన్నా రా, నువ్వేం ఆధారాలు తీసుకొస్తావు? ఇంకెందుకు లేట్ చేస్తున్నావు? ఆధారాలు ఉన్నానని ఉట్టిగా గాలికి ఆధారాలు లేకుండా మీడియా ముంగల కూర్చొని హైలైట్ కావాలి. ఈరోజు డే మొత్తం నిన్ను చూపియాలి. ఎందుకంటే ఢిల్లీ నడిబొడ్డున నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఓబీసీలంతా ఏకమై దేశం మొత్తం అందరు వచ్చి ఆడ మాట్లాడుతున్నారు. అది మాట్లాడింది కనబడొద్దు రాష్ట్ర ప్రజలకి, కాంగ్రెస్ చేసిన గొప్పతనం ప్రజలకు తెలియొద్దు అని నీతో తొత్తుగాంతోని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టించి మాట్లాడిస్తున్నటువంటి దొంగలకు నిన్ను అందరినీ నీ వర్గాన్ని అంతా దొంగల మూట అలీబాబా చాలిచ్చారు దొంగల మూటకి నేను హెచ్చరిస్తున్నా. ఎక్కడ పోము, ఈ సరౌండింగ్ లోనే ఉంటాము, ఈండే ఉంటాం, మా నివాసం ఇన్నేళ్ల నుంచి ఇండే ఉన్నది. రేవంత్ రెడ్డి దగ్గర అవసరం లేదు, గిడికి తీసుకొని రా, చూద్దాం, ఇక్కడ ఏమో తాడో పేడో తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు మేము ఎస్ఐ గారు డ్యూటీలో బయటికి వెళ్ళినారు, సిఐ గారు కూడా లేరు. కాబట్టి మేము ఈరోజు ఎస్హెచ్ఓలో మేము ఇచ్చాము, కంప్లైంట్ ఇచ్చాము. ఇమీడియట్ గా వారి మీద యాక్షన్, వాళ్ళ మీద వాడు వాడు అని అంటున్నా నేను కౌశిక్ గాని మీద. అట్లానే ఈ సబ్స్క్రైబ్ తెలుగు సబ్స్క్రైబ్ ఎవరైతే ఈ దొంగ మీడియాని నడుపుకుంటా ఇక్కడ చేతగాక తెలంగాణ ప్రజల్ని కానీ మన ప్రభుత్వాన్ని ఎదుర్కొనే దమ్ము చేతగాక దుబాయ్లో పోయి డ్రామాలు చేస్తున్నటువంటి డ్రామారావుకి ఈరోజు ఆ తెలుగు సబ్స్క్రైబ్ నడుపుతున్నటువంటి ఏ దొంగలైతే ఉన్నారో మార్ఫింగ్ చేసినటువంటి వీడియోలు పెట్టి ప్రజల్ని మోసం చేస్తున్నారో, మహిళల్ని అవమానపరుస్తున్నారో వాళ్ళందరి సంగతి చూడమని ఇప్పుడే మేము కంప్లైంట్ ఇచ్చినాము. ఆ దొంగగానికి హెచ్చరిస్తున్నా, ఎవడైతే నీ వెనకాలండి డ్రామా చేస్తున్నాడో ఆ డ్రామాలు పక్కకు పెట్టేసి ఇడికి రండి, మేమున్నాం, మేము ఆన్సర్ చెప్తాం. రేవంత్ రెడ్డి దాకా ఈ మెసేజ్ అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి గౌరవం చాలా మందికి తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజలకు తెలుసు. తెలంగాణ సంక్షేమ ప- పథకాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గురించి అందరికీ తెలుసు. మీరు చేతగాక తెలంగాణని పదేళ్లు దోసుకొని తిన్నది కాక రేవంత్ రెడ్డి గారి మీద పడ్డారు. రా బిడ్డ, రేపు చెప్తా నీ సంగతి, ఏడుకొస్తావు రా.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
ఖబర్దార్, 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 ఖబర్దార్.